శరీరం సజావుగా పనిచేయాలంటే అత్యవసర పోషకం మెగ్నీషియం. శక్తిని ఉత్పత్తి చేయటం నుంచి కండరాలు, నరాల పనితీరు, బ్లడ్ గ్లూకోజ్ కంట్రోల్ సహా శరీరంలో మూడు వందలకు పైగా బయోకెమికల్ రియాక్షన్స్లో మెగ్నీషియం చురుకుగా పనిచేస్తుంది. మూడ్ రిలాక్సియేషన్కు కారణమయ్యే న్యూరో ట్రాన్స్మిటర్స్ను రెగ్యులేటెడ్ చేయటంలోనూ మెగ్నీషియం కీలక పాత్ర పోషిస్తుంది. చలికాలంలో తలెత్తే సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ను ఎదుర్కొని మంచి ఉత్తేజాన్ని కల్పించేందుకు ప్రతి ఒక్కరికి తగినంత మెగ్నీషియం లెవెల్స్ అవసరం. ఇక మెగ్నీషియం మెరుగ్గా శరీరానికి అందాలంటే ఈ పది ఆహార పదార్థాలను డైట్లో భాగం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. బాదం, పాలకూర, గుమ్మడి గింజలు, dark chocolates, quinoa, black beans, avocado, salmon, పప్పు ధాన్యాలు మరియు గ్రీక్ యోగర్ట్.